మీ జీవితాల్లో కూడా కొన్నిసార్లు అస్తవ్యస్తంగా పరిస్థితులు మారిపోయినప్పుడు ఏంటో నా జీవితం ఇట్లా అయిపోయింది అని మీరు బాధపడి, దుఃఖపడి, నిరుత్సాహపడి, ఆలోచించి మీరు కుంగిపోయినప్పుడు మీరు దేవునికి సరెండర్ అయితే దేవుని యొక్క మహాశక్తి మీ ఫెయిల్యూర్లో నుండి, మీ లాస్లో నుండి, మీ డిస్కరేజ్డ్ స్టేటస్ నుండి మిమ్మల్ని పైకి లేపుతారు. దేవునికి స్తోత్రం కలుగునుగాక. మీరు పైకొచ్చిన తర్వాత, అభివృద్ధి పొందిన తర్వాత ఒక్కసారి వెనక్కి చూసుకుంటే, అరే రే, ఆ ప్లేస్ నిజంగా నన్ను సిద్ధం చేసింది. చాలామంది దైవజనులు కష్టాలు పడి, అవమానాలు పడి, నిందలు అనుభవించి అక్కడి నుంచి రాసిన కొన్ని పాటలు కొన్ని సంవత్సరాల సంవత్సరాల సంవత్సరాలు మనుషుల్ని బలపరుస్తూనే ఉన్నాయి. పురుషోత్తం చౌదరి గారు ప్రభువును అంగీకరించిన తర్వాత ఆయన ఇంట్లోంచి పంపించేశారు, వెళ్ళిపోయాడు. ఆయన సువార్త సేవ చేసుకుంటూ కొన్ని ఊర్లు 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 తిరుగుతూ ఆయన వచ్చిన తర్వాత ఒకరోజు వాళ్ళ ఊరుకు దాదాపు ఎన్నో సంవత్సరాల తర్వాత ఇంటికి వచ్చాడట. గడ్డం పెరిగిపోయింది, పిచ్చగా పిచ్చ డ్రస్సు, జుట్టు పెరిగిపోయింది, వికారంగా ఉన్నాడు మనిషి. గుమ్మం దగ్గరకు వచ్చి ఇంట్లో ఏదో వాళ్ళని పిలిచాడు. భార్యను చూద్దామనుకున్నాడు, ఇంట్లోకి వెళ్ళలేదు, కానీ బయట నిలబడి భార్యను చూసి పిలిచాడట. ఎవరో అడుక్కునేవాడేమో అనుకుని ఆమె అంత అన్నం తీసుకొచ్చి దగ్గరకు వచ్చి అడుక్కునేవాడేమో వెయ్యబోతుంటే దగ్గరకు వచ్చి చూసిన తర్వాత గుర్తుపట్టింది, పురుషోత్తం చౌదరి భర్త. అక్కడ కింద చూసిందట, గేదె పేడేసింది, ఆ పేడ మీద అన్నం పడేసింది. పురుషోత్తం చౌదరి ఆకలితో ఉన్నాడు, బాసపట్టలు వేసుకొని ఆ పేడ మీద పడిన అన్నం నాలుగు నాలుగు మెతుకులు ఏరుకొని తిని ఆ అవమానంలో ఆ కష్టంలో ఒక పాట రాశాడట. ప్రభువు నా అన్న కాడా, ఆయన ఎన్నడైనా నన్ను విడిచిపెట్టాడా అనే పాట ఆ పేడ ముందు కూర్చొని ఆ భోజనం తింటూ ఆయన మనసులో మెదిలిన తర్వాత ఆ పాటను అక్కడ రాశాడు. ఈరోజు ఎంతమంది ఆ పాటను పాడతారు? ఆయన చచ్చిపోయాడు, కానీ ఆయన అనుభవం చచ్చిపోలా. ఆ పాట మనుషుల్ని బలపరచటం చచ్చిపోలే. కొన్నిసార్లు వెదర్ మీ మిస్టేక్స్ ద్వారా కావచ్చు, మీ ప్లానింగ్ లేని ద్వారా దా దాని ద్వారా కావచ్చు, ఒకవేళ మీ తప్పుల ద్వారా కావచ్చు, మీరు వెళ్ళేటువంటి పరిస్థితుల్లో, మీరు అనుభవించినటువంటి కష్టంలో ప్రభు కృప మీకు తోడుగా ఉంటుంది. ఆ కష్టంలోనే ఒక గొప్ప వ్యక్తులుగా దేవుడు మిమ్మల్ని లేపి రాబోయే సమాజానికి ఒక సాక్షులుగా, బలపరిచేవారుగా, ధైర్యం ఇచ్చేవారుగా, ఆదరించేవారుగా, పది మందికి బుద్ధి చెప్పే అనుభవం కలిగిన వారుగా దేవుడు మిమ్మల్ని చేస్తాడు. హల్లెలూయా. కాబట్టి కొన్నిసార్లు ఫెయిల్యూర్ అనుకోవద్దు, కొన్నిసార్లు అవమానం అనుకోవద్దు, కొన్నిసార్లు బాధ అనుకోవద్దు. ఏమో ఈ బాధలో ఏమి నేర్పిస్తున్నాడో, ఈ కష్టంలో ఏమి నేర్పిస్తున్నాడో, ఈ యొక్క అవమానంలో ఏమి నేర్పిస్తున్నాడో, ఈ లాస్లో ఏమి నేర్పిస్తున్నాడో, ప్రభువా దయచేసి నాకు నేర్పించు, నాకు తెలియచేయనండి. దేవుని బిడ్డలు ఏ స్థితిలోనికి వెళ్ళినా ఆ స్థితిలో వాళ్ళు లాభంతో బయటకు వస్తారు, కానీ నిరుత్సాహంతో వాళ్ళు ఎట్టి పరిస్థితుల్లో ఉండరు. దేవుడు ఇట్లాంటి కృపను మీకు దయచేయునుగాక. ఒకవేళ ఎవరైనా మీరు డిప్రెస్డ్ కండిషన్లో, ఒకవేళ ఆ విసిగిపోయినటువంటి కండిషన్లో, లేకపోతే అవమానకరమైన పరి పరిస్థితుల్లో, నష్టపోయిన పరిస్థితుల్లో, అనారోగ్య పరిస్థితుల్లో ఒకవేళ కొట్టుమిట్లాడుతున్నారా, ఒకసారి ప్రభువుని అడగండి, తండ్రి టీచ్ మీ సంథింగ్, నేను నేర్చుకోవాల్సిన దాన్ని ఒక్కసారి నాకు నేర్పించు, నేను ప్రజలకు నేర్పించవలసినటువంటి దానిని దయచేసి నాకు నేర్పించని అడగండి. God will give you a thought. నీ అనుభవం రేపు అనేక మందికి ఆశీర్వాదకరంగా మారుతుంది. దేవునికి స్తోత్రం కలుగును గాక. హల్లెలూయా, హల్లెలూయా.